ఆమె ఓ మహిళా రైతు. గ్రామంలో రైతులు పంటలు వేసి నష్టపోవడం గుర్తించింది. లాభసాటి వ్యవసాయం చేయాలని ఆలోచన చేసింది. దీంతో మార్కెట్లో గిరాకీ ఉన్న ఆకుకూరల సాగుపై దృష్టి పెట్టింది. 30 ఏళ్లుగా ఏడాది పొడవునా ఏదో ఒక ఆకుకూర సాగు చేస్తూ ఆకుకూరలనే తన ఇంటి పేరుగా మార్చుకుంది. జగిత్యాల జిల్లాలో ఆకుకూరల అమృతవ్వగా పేరుగాంచిన ఆదర్శ మహిళా రైతుపై ప్రత్యేక కథనం మీకోసం.
ఇక్కడ పొలంలో పనులు చేస్తూ కనిపిస్తున్న ఈ అవ్వ పేరు అమృతవ్వ. జగిత్యాల జిల్లా స్వగ్రామం. భర్త చిన్న వయసులోనే చనిపోవడంతో ఇద్దరు పిల్లల బాధ్యత ఈమెపై పడింది. తనకు తెలిసిన సేద్యాన్నే ఉపాధిగా మార్చుకుంది. అయితే వ్యవసాయంలో తలలు పండిన రైతులే నష్టాల బారిన పడటం, సాగు గిట్టుబాటు కాదని గుర్తించిన అమృతవ్వ ప్రతిరోజూ ఆదాయం ఇచ్చే, మార్కెట్లో డిమాండుండే పంటల్ని పండించాలని నిర్ణయించుకుంది. తనకున్న ఎకరం భూమిలో తీరొక్క ఆకుకూరల్ని పండిస్తూ ఆదాయం పొందుతోంది. గత 30 ఏళ్లుగా ఆకుకూరలే ఏడాది పొడవునా పండిస్తోంది ఈ సాగుదారు. అందుకే అమృతవ్వ పేరు ఆకుకూరల అమృతవ్వగా పేరుగాంచింది. ఎకరం భూమిలో దశల వారీగా పాలకూర, కొత్తిమీర, తోటకూర, గోంగూర, మెంతికూర వంటి ఆకుకూరల్ని ఏడాదంతా సాగు చేస్తోంది అమృతవ్వ. ఏ ఆకుకూరకు ఏ సమయంలో మార్కెట్లో ఎక్కువ రేటుంటుందో అమృతవ్వకు బాగా తెలుసు. అందుకు తగ్గట్టుగానే ఆకుకూరలు పండిస్తుంటుంది. వివిధ కంపెనీల నుంచి నాణ్యమైన విత్తనాలు సేకరించడంతో పాటు తన తోటలో పండిన పంట నుంచి విత్తనాలను సేకరించి వాటినే తిరిగి పంట సాగుకు ఉపయోగిస్తుంటుంది. ఇక పంట అయిపోగానే మరో పంట వేస్తూ భూమిని ఎప్పుడూ ఖాళీ ఉంచకుండా నిత్యం ఏదో ఒక ఆకుకూరను పండిస్తూ ఆదాయం పొందుతుంటుంది. సేంద్రియ ఎరువును వినియోగించడంతో పాటు సమృద్ధిగా నీరు అందిస్తూ ఆకుకూరల సాగుతో లాభాలు గడిస్తూ అబ్బురపరుస్తోంది ఈ అవ్వ.
పేరు ముద్దం అమృతవ్వ. మా పిల్లలు పుట్టినాక ఇక ఇద్దరు నా కొడుకులు పుట్టినాక దేశం పోయిండు. దేశం పోతే అక్కడ బాగా పానం మంచిగా లేక మా భర్త చనిపోయిండు. ఏదో మా అత్త మామ నాకు సహకరించినట్టు నేను నాకు ఆ ఎకరం భూమి తోడుగా ఇచ్చేపటికే నేను దాంట్లో ఓరెనక ఓర దవ్వుకొని ఒకవైపు సుక్కకూర, ఒకవైపు పాలకూర ఇవన్నీ తీర్లో పెట్టుకున్నా. 30 ఏండ్ల నుంచి వెళ్ళి నేను ఆకుకూరలే వండిస్తున్నా. నేను నాకు దీంతో నాకు ఎవ్వల కైకిలు పోవాలనిపించలేదు.
ప్రతిరోజు ఉదయం 4 గంటలకు నిద్రలేచి తోటలో ఆకుకూరలు సేకరించి 6 గంటలకు జగిత్యాల మార్కెట్కు వెళ్తుంది. మార్కెట్లో విక్రయాలు ముగియగానే 10 గంటలకు ఇంటికి చేరుకుని భోజనం చేసి మళ్లీ తోట పనుల్లో నిమగ్నమవుతుంది. కలుపు తీయటం, నీరు పెట్టడం వంటి పనులు తానే స్వయంగా చేసుకుంటుంది. సాయంత్రం 4 గంటల వరకు పొలంలోనే ఉండి మళ్లీ ఆకుకూరలు తీసుకుని మార్కెట్కు వెళ్లి 6 గంటల వరకు విక్రయిస్తుంది. ఇలా గత 30 సంవత్సరాలుగా ఆకుకూరల సాగే తన దినచర్యగా మార్చుకుని మలి వయసులోనూ ఎంతో ఓపికతో సాగు పనులు చేసుకుంటూ తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తోంది.
దీంట్లో వండియాలని ఒకలకు నేను పిడికడు మాలు పెట్టాలి, నేను ఎక్కువ ఎరువు పోసుకొని నేను మంచిగా వండించిన. మార్కెట్లకు కూడా జగిత్యాల మార్కెట్లకు నేను పోయిన అప్పుడు పైసలు బాగా వచ్చినాయి. మాకు పసులు బాగున్నాయి కాబట్టి ఎరువు ఎక్కువ చల్లుకుంటాం. మాకు ఉన్న ఎకరం భూమిల్నే ఎరువు ఎక్కువ చల్లుకొని పంటలు పండిస్తాం. మాకు కొన్ని గొర్రెలు ఉండే గొర్రెలు వేరు చల్లుతాం. అప్పుడప్పుడు మంచిగా కోడేరు కూడా చల్లుకుంటాం. ఎక్కువ ఎరువులు చల్లుకుంటాం కాబట్టి చెట్టు ఎదుగుబడితోని మంచిగా అందంగా వస్తుంది. స్ప్రే కొట్టేటానికి సాన్సు రాదు. కూరలు పండిస్తే మంచిగా రుచి ఉంటుంది, ఆరోగ్యాలు వాళ్ళకు కూడా ఖరాబు కావు. మేము కూడా తింటాం. మాకు ఆకుకూరలు అంటేనే బాగా ఇష్టం. కాయగూరలు ఎక్కువ తింటాం మేము. మేము పండించిన పంటకు రుచి ఉంటుంది.
అమృతవ్వ సాగు తీరుకు ప్రతి ఒక్కరూ హ్యాట్సాఫ్ చెప్తున్నారు.